హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే ఆంటీల కోరిక part. 6. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగిన స్టోరీ. ఇద్దరు ఆంటీలు తమ కోరికలు తీరటం లేదని ఏం చేశారో తెలిస్తే ఆడాళ్ళు ఇలా కూడా ఉంటారా అని మీరు ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకెందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ జీవితంలో ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. తను నిద్రపోతుందా లేక ఊరికే అలా కళ్ళు మూసుకుందా అనుకుంటూ కన్ఫర్మ్ చేసుకోవడానికి తన చేతితో చిన్నగా ఆమె చేతిని తాకాడు. ఆమెలో ఏ కదలిక లేదు కానీ ఆమె చేతిని తాకగానే వాడికి మాత్రం చిన్నగా వణుకు మొదలైంది. ఆ వణుకును కప్పిపుచ్చుకుంటూ నెమ్మదిగా తన కాలుని కదిపి తన చిటికెన వేలుతో ఆమె కాలి చిటికెన వేలుని తాకాడు. ఇంకా ఆమెలో చలనం లేకపోవడంతో చిన్నగా అదే వేలితో ఆమె పాదంపై చిన్నగా నొక్కాడు. ఆమె చిన్న కదలిక కూడా లేకుండా అలా లయబద్ధంగా ఊపిరి పీలుస్తూనే ఉంది. దాంతో ఆమె మంచి నిద్రలో ఉందని కన్ఫర్మ్ చేసుకున్నాడు వాడు. ఒక్కసారి చుట్టూ చూశాడు. వెనక సీట్లో వాళ్ళకి ఎలానూ కనిపించదు. ప్రమీల రమేష్లు రెండు వరుసల అవతల కూర్చున్నారు. పక్క సీట్లో ఉన్న వాళ్ళు నిద్రపోతున్నారు. ఏం చేసినా ఎవ్వరికి కనిపించదు. మళ్ళీ ఆమె వైపు చూసి ఒకసారి గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. వాడి గుండె వేగంగా కొట్టుకోవడం వాడికే స్పష్టంగా వినిపిస్తుంది. తనను అంతసేపు ఊరిస్తున్న ఆమె పైట మరి కాస్త కిందకి జారింది. ఇక ఆగడం వాడి వల్ల కావడం లేదు. ఏదైతే అదైందనుకొని వణుకుతున్న తన చేతిని నెమ్మదిగా ఆమె దగ్గరికి తెచ్చాడు. చెయ్యి వేయబోతూ ఒక్క క్షణం ఆగాడు. టెన్షన్తో వాడి చేయి విపరీతంగా వణికిపోతుంది. ఆ వణుకులోనే వాడి చూపుడు వేలు అప్రయత్నంగా ఆమెను తాకింది. అంతే, దాంతో వాడిలో ధైర్యం పూర్తిగా చచ్చిపోయింది. చప్పున చేతిని యథాస్థానంలోకి తెచ్చేశాడు. ఆ టెన్షన్కి దాహంతో వాడి గొంతు ఎండిపోతుంది. వెంటనే ముందున్న వాటర్ బాటిల్ను అందుకొని గటగట నీళ్లను తాగేశాడు. ఇంకా టెన్షన్ తగ్గక సీట్లో వెనక్కి వాలి కళ్లను గట్టిగా మూసుకొని పిడికిళ్ళు బిగించి వేగంగా ఊపిరి పీల్చి వదలసాగాడు. అలా 2 నిమిషాలు చేసేసరికి వాడి గుండె దడ, టెన్షను కాస్త తగ్గాయి. రిలీఫ్గా ఉఫ్ అనుకొని మళ్ళీ కాసిని నీళ్లు తాగి కవిత వైపు చూశాడు. ఆమెను చూడగానే ఒక్కసారి ఉలిక్కిపడ్డాడు. ఆమె కళ్ళార్పకుండా అతని వైపే చూస్తుంది. ఆమె చూపులు చూడగానే మరొకసారి అతని గొంతు తడారిపోయింది. ఏంట్రా అలా ఉన్నావు అంది. వాడికేం చెప్పాలో తెలియడం లేదు. నిద్ర రావడం లేదా అంది. వాడు ఎటూ కానట్లు తలూపాడు.
చలిగా ఉన్నట్లుంది, ఆ కిటికీ మూయనా అంది. వాడు అలాగే అన్నట్లు తలూపాడు. ఆమె వాడి మీదుగా వంగి కిటికీ మూయడానికి ప్రయత్నించింది. ఆ ప్రయత్నంలో ఆమె పైట పూర్తిగా జారిపోయింది. అలాగే కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోయాడు. ఆమె అదేమీ గమనించనట్లు కిటికీ మూసేసి తిరిగి తన సీట్లో కూర్చుంది. కూర్చున్న తర్వాత తన పైటను గమనించి, ఇదొకటి అస్తమాను జారిపోతూ ఉంటుంది అంది నవ్వుతూ. అలాగా అన్నదే గాని పైట సర్దుకునే ప్రయత్నం చేయలేదు. వాడు కూడా తన చూపుని మరల్చలేదు. వాడి చూపు తనపైనే ఉండటం గమనించి, తప్పమ్మా అలా చూడకూడదు అని కొంటెగా నవ్వుతూ పైట సరిచేసుకుంది. ఆమె కొంటె నవ్వుతో వాడిలో కాస్త ధైర్యం ప్రవేశించి చిన్నగా నవ్వి, సారీ ఆంటీ అన్నాడు. ఎందుకు సారీ అంది. అదే అంటూ వాడు నసిగాడు. చూసినందుకా అంది చిన్నగా. వాడు కింద పెదవిని నాలుకతో తడి చేసుకుంటూ అవునన్నట్లు తలూపాడు. అది నీ తప్పు కాదులే, కనిపిస్తే ఎవరైనా చూస్తారుగా అంది తేలికగా. ఆమె అలా అనగానే వాడు కాస్త రిలాక్స్ అయ్యాడు. ఒక్క నిమిషం తర్వాత ఆమె తన చేతిని వాడి చేతిపై వేసి, ఇంతకు ముందు కూడా చాలాసార్లు ఇలానే చూశావు కదా అంది. ఆమె అలా అనగానే వాడి చేయి చిన్నగా వణకసాగింది. అది గమనించి ఆమె వాడి చేతిని చిన్నగా నొక్కి, పర్వాలేదులే, మనమిద్దరమే కదా ఉన్నాం, నిజం చెప్పు, నేనేమీ అనను అంది. వాడు అవునన్నట్లు తలూపాడు. గుడ్, అలా ఓపెన్గా ఉండాలి అని నవ్వి, ఇంకా ఎక్కడైనా చూస్తుంటావా అంది. వాడి వైపు నుండి ఏమి రియాక్షన్ లేకపోవడంతో, అబ్బా చెప్పొచ్చు కదా అంది గోముగా. ఆమె అలా సరసంగా మాట్లాడుతుంటే వాడికి పూర్తిగా ధైర్యం వచ్చేసింది. అదే ధైర్యంతో నీ బ్యాక్ ఆంటీ అన్నాడు. బ్యాక్ అంటే నా వీపా అంది. కాదు అన్నట్లు తల అడ్డంగా ఊపాడు. సడన్గా బస్లో లైట్లు వెలిగాయి. ఇద్దరు చప్పున సర్దుకొని కూర్చున్నారు. కవిత వాడి వైపు చూసి నవ్వుతూ చెప్పు అంది. వాడు కోరికతో ఎర్రబట్ట కళ్లతో ఆమెనే చూస్తూ లైట్లు ఆరిపోయాక చెప్తా అన్నాడు. అబ్బాయి ఏం చెయ్యాలన్నా లైట్లు ఉండకూడదన్నమాట అంది చిలిపిగా. వాడేదో అనబోతుండగా బస్ ఆగింది. అటెండెంట్ వచ్చి టీ బ్రేక్ అరగంట అని చెప్పి దిగిపోయాడు. కిందికి వెళ్దామా అని అడిగింది. ఎందుకు అన్నాడు. నేను వాష్రూమ్కి పోవాలి, నువ్వు కూడా పోవాలంటే రా అంది. ఆమె అలా మాట్లాడుతుంటే వాడికి నరనరాల్లో తిమ్మిరెక్కిపోతుంది. సరే పదా ఆంటీ అంటూ వాడు పైకి లేచాడు. ఇద్దరు కిందికి దిగారు. ఇకపోతే ప్రమీల రమేష్ల మధ్య ఏం జరిగిందో చూద్దాం. రమేష్ తన సీట్లో నుంచి లేచి ప్రమీల దగ్గరకు వచ్చాడు. ఏంట్రా అంది ప్రమీల వాణ్ణి చూసి. అమ్మ నీ పక్కన కూర్చోమంది అన్నాడు వాడు. సరే రా అంది ఆమె కాస్త పక్కకి జరిగి. వాడు సీట్ల మధ్య ఇరుక్కుంటూ కిటికీ పక్క సీట్లోకి వచ్చి కూర్చున్నాడు.
వాడు పక్కన కూర్చోగానే ప్రమీల ఒళ్ళు తిమ్మిరెక్కడం మొదలైంది. కానీ ఎలా మొదలెట్టాలో అర్థం కావడం లేదు ఆమెకి. ఇంతలో వాడు కాస్త సర్దుకొని కూర్చోవడంలో వాడి చేయి ఆమె నడుంకి తాకింది. ఒక్కసారి ఆమె ఒళ్ళు జల్లుమంది. వాడు మాత్రం అదేమీ పట్టించుకోకుండా కిటికీ నుండి బయటికి చూస్తున్నాడు. కొద్దిసేపటి తర్వాత బస్సులో లైట్లు ఆరిపోయాయి. నీలిరంగు బల్బు వెలుతురులో ఒక్కసారి వాణ్ణి తేరిపారా చూసింది. షార్టు వేసుకుని ఉన్నాడు వాడు. మోకాలికి 4 అంగుళాల పై వరకు వాడి తొడలు కనిపిస్తున్నాయి. ఆమె ఒళ్ళు మరింత వేడెక్కింది. ఇక తెగించక తప్పదనుకొని నెమ్మదిగా తన చేతిని అతని మోకాలిపై వేసింది. వెచ్చగా తగిలిన ఆమె స్పర్శకి వాడు ఉలిక్కిపడి ఆమె వైపు చూశాడు. ఆమె చిన్నగా నవ్వి, నీ పనే బెటర్రా అంది తన చేతిని అలాగే ఉంచి. ఏంటాంటీ అన్నాడు. నువ్వు హాయిగా షార్ట్ వేసుకున్నావు, కంఫర్ట్గా ఉన్నావు, మాకు అలా కుదరదు కదా, ఎప్పుడు చీరలోనే ఉండాలి అంది. అదేం లేదంటీ, మీ వయసులో ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు షార్ట్లు వేస్తున్నారుగా అన్నాడు. మేం వేస్తే ఏం బాగుంటుంది, టీనేజ్ అమ్మాయిలైతే హాట్ హాట్గా ఉంటుంది కదా అంది చిలిపిగా. లేదాంటీ, నువ్వు షార్ట్ వేస్తే సూపర్గా ఉంటావు ఎగ్జైటింగ్గా అనేసి నాలుక కరుచుకున్నాడు. వాడి మాటలకు ఆమె పెదాలు బిగించి నవ్వుతూ, అలాగా నీకెలా తెలుసు అంది. అది అది అంటూ వాడు నసిగాడు. నసిగింది చాలే చెప్పు అంది. వాడు ఒకసారి గట్టిగా ఊపిరి పీల్చి, చెప్తా మరి అమ్మతో చెప్పకూడదు అన్నాడు. చెప్పన్లే చెప్పు అంది. ప్రామిస్ అన్నాడు అనుమానంగా. ప్రామిస్ అంటూ వాడి చేతిలో చేయి వేసి వాడు ఆమె చేతిని అలాగే పట్టుకొని కొన్ని క్షణాలు కళ్ళు మూసుకొని, చెప్తాగాని ఏమనుకోకూడదు అన్నాడు. అలాగే లేరా చెప్పు అంది ఆమె వాడి చేతిని నొక్కుతూ. వాడి గొంతు తడారిపోతుండడంతో ఒక గుటక వేసి వణుకుతున్న గొంతుతో అన్నాడు, నీ తొడలు బాగుంటాయి కదా ఆంటీ, అందుకే షార్ట్లో బాగుంటావు నువ్వు. వాడు అలా అనగానే ఆమె నరాలు జివ్వుమన్నాయి. ఆమెకు కూడా గొంతు తడారిపోతుంది. దానిని కప్పిపుచ్చుకుంటూ, నువ్వెప్పుడు చూశావురా అంది పూడుకుపోతున్న స్వరంతో. వాడు టెన్షన్తో సన్నగా వణుకుతున్నాడు. అదే వణుకుతో, ఒకరోజు అమ్మ నువ్వు షాపింగ్ చేసిన తర్వాత మా ఇంట్లో లెగ్గిన్ ట్రయల్ వేశావు కదా అప్పుడు అన్నాడు. ఆమెకి ఆ విషయం గుర్తుకొచ్చింది. అమ్మ విధవా, అయితే మొత్తం చూసేశావన్నమాట అంది నవ్వుతూ. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.